హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని useful kitchen tips అయితే మేము ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి మనం ఇంట్లో దోశలు వేసుకుంటూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి దోశలు విరిగిపోయి పెనంకే అతుకుపోయి దోశలు సరిగా రాక ఒక్కొక్కసారి చిరాకు వేస్తూ ఉంటుంది కదండి. అలా దోశలు విరిగిపోకుండా అతుక్కోకుండా ఇప్పుడు ఒక మంచి చిట్కానైతే తెలుసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పెనంని అయితే పెట్టేసుకొని 1 నుండి 2 స్పూన్ల దాకా సాల్ట్ని అయితే వేసుకోవాలి. అలాగే ఈ పెనంకున్న జిడ్డు మురికిపోవటానికి ఇప్పుడు ఒక ఐస్ క్యూబ్ని అయితే తీసుకుంటున్నాను. ఒక బౌల్ నిండా వాటర్ అయితే పెట్టేసుకొని నైట్ మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి తెల్లారేసరికల్లా ఐస్ క్యూబ్ అనేది చక్కగా రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ఈ ఐస్ క్యూబ్ని పెనం మీద అయితే వేసేసుకొని ఒక ఫోర్క్ సహాయంతో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెనం అంతా బాగా రుద్దుకోవాలి. ఇలా ఐస్ క్యూబ్తో క్లీన్ చేసుకోవడం వల్ల జిడ్డు మురికి ఇలాంటిదంతా పోయి మనకి పెనము స్మూత్గా సాఫ్ట్గా వస్తుంది. మనం దోశలు వేసుకోవాలన్నా కూడా అతుక్కోకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడైతే కొద్దిగా విమ్ లిక్విడ్ అయితే వేస్తున్నానండి. మీ దగ్గర విమ్ లిక్విడ్ లేదు అనే వాళ్ళైతే కొంచెం సోప్ పౌడర్ వేసుకొని అయినా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. కొద్దిగా విమ్ లిక్విడ్, కొద్దిగా వెనిగర్ అయితే వేసేసుకొని క్లీన్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక వుడ్ స్పూన్ అయితే తీసేసుకొని ఈ సైడ్స్కి అంతా మనకు కొంచెం బ్లాక్ అయిపోయి ఉంటుంది కదండి, ఇలా అంతా బాగా రుద్దుకుంటూ క్లీన్ చేసుకోవాలన్నమాట. మనం ఇలాంటి నాన్ స్టిక్ దోశ పెనం క్లీన్ చేసుకున్నప్పుడు ఎప్పుడే కానీ స్టీల్ స్పూన్స్ అయితే యూస్ చేయకండి. అవి యూస్ చేసామనుకోండి గీతలు పడిపోతాయి అన్నమాట. ఇలాంటి వుడ్ స్పూన్ తీసేసుకొని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, గీతలు పడకుండా ఉంటుంది, పెనం కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఈ పెనం సైడ్లో అంతా బ్లాక్గా ఉన్నింది కదండి, ఎంత చక్కగా ఉడిచేసిందో. ఈ విధంగా స్టవ్ మీద పెట్టుకొని 10 to 15 minutes వరకు ఈ విధంగా రుద్దుతూ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి దోశ పెనం అయితే చక్కగా క్లీన్ అయిపోతుంది. చూడండి, నార్మల్ వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను, ప్యాన్ అయితే ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో. ఇప్పుడైతే దోశలు కూడా వేసి చూద్దామండి ఎలా వస్తాయి ఏంటి అనేది అయితే. ఫస్ట్గా ప్యాన్కి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని టిష్యూతో ఒకసారి అలా తుడుచుకున్న తర్వాత మనం దోశ వేసుకోవాలి. ఎప్పుడే కానీ మనం నాన్ స్టిక్ ప్యాన్స్ క్లీన్ చేసుకున్నప్పుడు కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి పెట్టుకోవాలండి. చూడండి, దోశ అయితే ఎంత చక్కగా వస్తుందో. మనకి ఎక్కడ అతుక్కోవడం కానివ్వండి, విరిగిపోవడం కానివ్వండి ఏమీ లేకుండా దోశలు అయితే చాలా బాగా వస్తున్నాయి. అప్పుడప్పుడు ఈ విధంగా దోశ ప్యాన్ని క్లీన్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, మనకి దోశలు విరిగిపోవడం కానివ్వండి, అతుక్కోవడం కానివ్వండి ఏమీ లేకుండా దోశలు అయితే చక్కగా వస్తాయి. అప్పుడప్పుడు మనం ఈ విధంగా దోశ ప్యాన్ని క్లీన్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, దోశలు అతుక్కోవడం కానివ్వండి, విరిగిపోవడం కానివ్వండి అలా ఏమీ లేకుండా దోశలు అయితే చక్కగా వస్తాయి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఈ విధంగా బాగా పండిన అరటిపండుని అయితే కొద్దిగా తీసేసుకొని బాగా స్మాష్ చేసుకోవాలి. బాగా పండిపోయిన అరటిపండునే తీసుకోవాలండి, అప్పుడే మనకి గడ్డల్లా లేకుండా బాగా సాఫ్ట్గా వస్తుంది. నేనైతే కొద్దిగానే తీసుకున్నానండి, మీకు ఎంత కావాలి అనేది అయితే చూసుకొని అంత అరటిపండుని అయితే తీసేసుకొని ఈ విధంగా బాగా స్మాష్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, ఒక స్పూన్ దాకా పాలైతే వేసుకున్నానండి. పాలైతే పచ్చి పాలే తీసుకోవాలండి. ఇప్పుడైతే ఇవంతా బాగా కలిసేటట్టు ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మనము ఈ ప్యాక్ని అయితే ఫేస్కి అప్లై చేసుకోవాలన్నమాట. మనకి ఫేస్ పైన నల్ల మచ్చలు కానివ్వండి, పింపుల్స్ కానివ్వండి, కొంతమందికి అయితే పింపుల్స్ వచ్చేసి నల్ల మచ్చలుగా అలాగే ఉండిపోతాయి అన్నమాట. అలాంటి నల్ల మచ్చలైనా కొంతమందికి అయితే మంగు లాంటిది ఉంటుందండి. అలాంటి వాళ్ళు ఈ విధంగా రెడీ చేసేసుకొని ఫేస్కి అప్లై చేసేసుకొని ఫుల్ డ్రై అయిన తర్వాత నార్మల్ వాటర్లో క్లీన్ చేసేసుకోవాలి. ఈ విధంగా వారానికి 2-3 సార్లు చేస్తూ ఉన్నారనుకోండి, మనకి మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి. చూడండి, నేనైతే చేతులు వాష్ చేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను మనకి ఎంత మంచి గ్లో అయితే వచ్చిందో. ఈ విధంగా ట్రై చేశారనుకోండి, మనకి ఎటువంటి ఫేషియల్ అవసరం లేదు, మనకి ఫేస్ మంచి గ్లోగానే వస్తుంది, నల్ల మచ్చలు లాంటివి కూడా ఉండవు. ఇందులో మనం బనానా, పచ్చి పాలు వేసుకున్నాం కదండి, ఇవి మన ఫేస్కి అప్లై చేసుకోవడం వల్ల మన ఫేస్ మంచి గ్లోయిగా బాగా సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా మనం వెల్లుల్లిసి ఒలుచుకున్న తర్వాత ఈ వెల్లుల్లి మొదలు ఉంటుంది కదండి, ఈ పొట్టు ఇవంతా వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటామన్నమాట. అలా పడేయకుండా ఇప్పుడు ఒక మంచి టిప్ని అయితే తెలుసుకుందాం. చూడండి, ఈ విధంగా మనం వేరుశనగ గింజలు ఉంటాయి కదండి, అవి స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉన్నప్పుడు కొద్ది రోజులు అయిన తర్వాత పురుగు పడుతూ ఉంటాయన్నమాట. అలా పురుగు పట్టకుండా మనకి ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ విధంగా వెల్లుల్లిపాయలు ఒలుచుకున్న తర్వాత వీటిని పడేయకుండా ఈ విధంగా డబ్బాలో వేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి పురుగు పట్టకుండా ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. వెల్లుల్లిపాయలైనా కూడా ఇందులో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఆ ఘాటుకి మనకి పురుగు పట్టకుండా ఈ వేరుశనగ గింజలు ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక చిన్న బౌల్ అయితే తీసేసుకొని అందులో కొద్దిగా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్, కొద్దిగా మనము వాడే పౌడర్ని కొద్దిగా అయితే వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ఇంట్లో యూస్ చేసుకునే చీపురు ఉంటుంది కదండి, ఇంట్లో మనం కస ఉడిచినప్పుడు ఈ చీపురుకి తడి అనేది తగిలి అది తడి అలాగే ఉండిపోయి చీపురుకు ఒక బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. అలా చీపురు తడిగా ఉన్నప్పుడు అదొక బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి. అలా రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చీపురు పైన కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ చీపురు మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల తడి అనేది పోయి మనకి చీపురు బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా మంచి సువాసనతో అయితే ఉంటుంది. మిగిలిన పౌడర్ని ఇంట్లోకి చీమలు ఎక్కువగా వస్తూ ఉంటాయి చూడండి, అలా చీమలు వచ్చే చోట ఈ విధంగా వేసేసామనుకోండి మనకి చీమలు కూడా రాకుండా ఉంటాయి. చీపుర్ని అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేస్తూ ఉన్నామనుకోండి బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక టీ గ్లాస్ని అయితే తీసేసుకొని కొద్దిగా టీ పొడి, కొద్దిగా షుగర్ని అయితే వేసేసుకొని ఇలా అన్నామనుకోండి మనకు చక్కెర అనేది తొందరగా కరిగిపోతుంది. మనకు ఒక్కొక్కసారి కాఫీ పొడి కానివ్వండి, బూస్ట్ కానివ్వండి, అలాగే డైరెక్ట్గా వేసుకున్నాం అనుకోండి మనకు గడ్డల్లో వచ్చేస్తుంది అనమాట.
మనకు
ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మనకు గడ్డల్లో రాకుండా మంచిగా వస్తుంది. చూడండి, గడ్డల్లా లేకుండా ఎంత చక్కగా వచ్చిందో కాఫీ అయితే. చక్కెర కూడా బాగా నీట్గా కరిగిపోయిందండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.